Rika Valley Magnetic City Luxury Villa Plots at Shadnagar, Balanagar Town. TS RERA Muda and DTCP approved project. Call 9966633779.
నమస్తే, welcome to RTV. Parliament ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరోమారు కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఒక ప్రచ్ఛన్న యుద్ధం అయితే వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవాలి. అటు బీఆర్ఎస్ అధినేతలు కావచ్చు, బీఆర్ఎస్ నేతలు, అదేవిధంగా కాంగ్రెస్ నేతలు, మంత్రుల మధ్య పోటాపోటీ వాతావరణం అయితే నెలకొంది. కౌంటర్ ఎన్కౌంటర్ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. అసలు జిల్లాల్లో నెలకొన్నటువంటి పరిస్థితి ఏంటి, ప్రస్తుతం బీఆర్ఎస్ ఎదుర్కొంటున్నటువంటి గడ్డు పరిస్థితిని ఏ విధంగా అధిగమించబోతుంది అనే విషయం తెలుసుకునేందుకు మనం ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే, పినపాక మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ వైపుగా పనిచేసినటువంటి రేగా కాంతారావుతో మనం ప్రస్తుతం ఉన్నాం. ఆయన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కూడా కొనసాగుతున్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉంది వాతావరణం? ఓటమిపై విశ్లేషణ చేసుకున్నారా? పార్టీ నిర్మాణంపై కావచ్చు, స్థితిగతులపై ఎలాంటి అధ్యయనం చేశారు ఇన్ని రోజులు?
అందరికీ నమస్కారం. ఈరోజు 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, మేము ఇప్పటికే మా నాయకుడు కేసీఆర్ గారి ఆలోచన మేరకు, వారి సూచన మేరకు మా యువ నాయకులు కేటీఆర్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున 17 పార్లమెంట్లకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరితో పిలిచి పార్టీ ఓటమికి గల కారణాలన్నీ కూడా రివ్యూ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తు కార్యాచరణను కూడా తయారు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ముందున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలను ఎదుర్కోవడానికి మరి కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది. ఇచ్చినటువంటి హామీలు 6 గ్యారంటీల పేరుతోని 420 హామీలు ఇచ్చింది. 420 హామీలు ఫెయిల్ అయిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడ కూడా ఏ ఒక్క హామీని కూడా అమలు చేసే పరిస్థితి కనిపించడం లేదు. వాళ్ళు ప్రధానంగా కేసీఆర్ గారిని బదనాం చేయాలి, గత ప్రభుత్వ పాలన మీద ఏదో విధమైన అబండాలు వేయాలనేటువంటి ఆలోచనతో ప్రజలు అధికారం ఇచ్చిన తర్వాత కూడా ఒక బాధ్యతాయుతంగా మాట్లాడకుండా వారి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏదో అప్పులు చేసిండు, అప్పులు చేసిండు ఏదో అని చెప్పేసి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నదంతా కూడా బీఆర్ఎస్ సైన్యం. బీఆర్ఎస్ సైన్యం ముందు నుండి తప్పించుకునేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. పోనీయం కూడా వదిలిపెట్టం వీళ్ళని. ఎందుకంటే ఎట్లా చెప్పారంటే ఆ రోజు ఎన్నికల సమయంలో ఎన్నికల సభలల్లా, పెద్దమ్మా నీకు ఎంత వస్తూ ఉంది పింఛను, ఇవాళ 2000 వచ్చే నెల నుండి 4000, నీకు ఒక్క నెల ఆగితే 4 రోజులు ఆగితే నేను 9వ తారీఖే అమలు చేస్తా, 9వ తారీఖు మీ అందరికి 4000 ఇస్తా అన్నాడు. అట్లాగే రైతు బంధు మీ అందరికీ, రైతులందరికీ కూడా 10,000 వస్తూ ఉంది, రేపు నేను వచ్చిన తర్వాత 9వ తారీఖే 15,000 ఇస్తా. 1,00,000 రూపాయలు రుణమాఫీ ఎవరైతే చేసుకున్నారో ఇమీడియట్గా వెళ్ళండి, మీరందరూ వెళ్ళి 2 లక్షలు రుణమాఫీ తీసుకోండి, నేను మళ్ళీ 9వ తారీఖే రుణమాఫీ చేసేస్తా అని చెప్పినటువంటి మాటలు. ఫస్ట్ క్యాబినెట్లోనే యువతకు మెగా డిఎస్సి పెడతా అన్నటువంటి మాటలు ఇవాళ అన్నీ తప్పించుకుంటా ఉన్నారు. ఇవాళ శాసనసభ సాక్షిగానే మరి యువతకు మేము మరి డిఎస్సి కానీ లేకపోతే భృతి ఇస్తామన్నది మేము ఎక్కడ కూడా చెప్పలేదే అని మాట్లాడుతూ ఉన్నారు. మరి 9వ తారీఖు అయిపోయింది, మళ్ళీ 9 వచ్చేసింది, మరి నెల దాటిపోయింది, మళ్ళీ ఇప్పుడు రెండో నెల దగ్గరకు వస్తూ ఉంది.
ఎందుకు rega kantha rao అంత తొందర ఎందుకు మీ పార్టీకి?
కనపడతాం లేదు.
అంత తొందర, అంత ఉడుకుతనం, అంత అలాంటి వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఉంది. కనకపు సింహాసన శునకమును కూర్చోబెట్టారంటూ కేటీఆర్ గత కొద్దిసేపటి క్రితం వ్యాఖ్యలు చేశారు. ఎప్పటికైనా ప్రభుత్వం కూలిపోతుంది, కూల కొడతామంటూ కూడా కామెంట్స్ మీ పార్టీకి సంబంధించినటువంటి నేతలు చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వస్తుంది? మేము అధికారంలోకి వచ్చిన 100 రోజులలోపు 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పారు. 2 గ్యారెంటీలు ఇప్పటికే అమలు అయ్యాయి. మిగతా 4 గ్యారెంటీలకు కూడా అమలు కూడా దరఖాస్తు స్వీకరణ కూడా ప్రక్రియ పూర్తయింది. డిజిటలైజేషన్ ప్రక్రియ కూడా పూర్తయింది. సో ఎందుకు మీ పార్టీకి అంత తొందర ఎందుకు? ఎందుకంటే అధికారాన్ని కోల్పోయామన్న ఆవేదన కనిపిస్తుందా?
మేము తొందరపడటం లేదు. యాక్చువల్గా ఏం జరిగిందంటే 9వ తారీఖే అమలు చేస్తానన్నటువంటి హామీలు వాళ్ళు ఇచ్చిన కట్ ఆఫ్ డేట్ వాళ్ళు 100 రోజులు ఇస్తా అన్నది వేరు, మిగతా హామీలన్నీ 100 రోజులు.
ఓకే
కానీ వాళ్ళు 9వ తారీఖే రుణమాఫీ చేస్తా అన్నారు. అట్లాగే 15,000 రూపాయలు రైతులకు ఇస్తా అన్నారు. రైతులతో పాటు రైతు కూలీలకు ఇస్తా అన్నారు. తర్వాత వారితో పాటుగా ఎవరైతే కౌలు రైతులను కౌలు రైతులకు ఇస్తా అన్నారు. 4,000 రూపాయలు పింఛన్ ఇస్తా అన్నారు. మెగా డిఎస్సి అన్నారు. అవి ఇప్పుడు 9వ తారీఖే పెట్టిరు డేటు. కాబట్టి మేము అమలు చేయండి అని అంటా ఉన్నాం తప్ప మేము ఏం అనట్లే.
ఓకే
మా మాటలకి వాళ్ళు ఉలికి పడతా ఉన్నారు. వాళ్ళకి ఎక్కడ అభద్రత ఉన్నది, వాళ్ళకి ఏం జరుగుతుందో అని అభద్రత ఉన్నది వాళ్ళకి.
ఓకే.
కాబట్టి ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ఇవాళ దావోస్ పోయింది, అలా ఏం జరిగింది అక్కడ? ఇక్కడ నువ్వు అప్పుల రాష్ట్రం, అప్పుల రాష్ట్రం, అప్పుల రాష్ట్రం, అప్పుల రాష్ట్రం అని పోయిన తర్వాత నేను ఒక సేటు దగ్గరికి పోతా, నాకు అప్పులు ఉన్నాయి అప్పులు ఉన్నాయని చెప్పిన తర్వాత వాడు పోతా, వీడి తెగ దిగుతాడని చెప్పేసి వాడు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. మరి అటువంటి మాటలు మాట్లాడి మార్కెట్లో బదనాం చేసుకోవద్దు రాష్ట్రాన్ని.
మీరు ఎలా అంటున్నారు? వాళ్ళు 46,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాం రేవంత్ రెడ్డి గారు అని వాళ్ళు స్వయంగా చెప్తున్నారు.
అవన్నీ కూడా పాత పాత పెట్టుబడులు మేము అగ్రిమెంట్ ఎంఓయూ చేసుకున్నటువంటి అవన్నీ కూడా పబ్లిక్ అంతా చూసిర్రు, పబ్లిక్ చూసిర్రు. రాష్ట్ర పరువు ఎట్లా బజార్లో పెట్టిర్రు అనేది కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు అభద్రతతో ఉన్నారు. ఏం జరుగుద్ది, ఏమవుతుంది, ఈ ప్రభుత్వంతో అవుతుందా కాదా, బాధ్యతను మర్చి మాట్లాడుతూ ఉన్నారు. మంత్రులు కూడా బాధ్యతను మర్చి మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కాబట్టి ప్రజల్లో అటువంటి భావన వచ్చింది. ప్రజల్లో అటువంటి భావన మేము అనేది ఏం లేదు. ఇవాళ గ్రామాలలో పోతే ప్రజలు అనుకుంటా ఉన్నారు, అరే ఏమి జరుగుద్ది, వీళ్ళని నమ్మి వేసిన అనవసరంగా మార్పు కావాలని వేసిన కానీ ఈరోజు పరిస్థితి ఏంది అని చెప్పేసి, భవిష్యత్తు ఏంటి, తెలంగాణలో మనం ఏమవుతాం, రైతాంగం ఏమవుతుంది, కూలీలం ఏమవుతాం, ప్రజలు ఏమవుతాం అనేటువంటి ఈ సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతాయా అనేటువంటి ఇవాళ కరెంట్ ఎన్నిసార్లు ఉంటుందో, ఎన్నిసార్లు పోతుందో, ఏమవుతుందో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. ప్రజల అభద్రత ఉన్నది వచ్చింది ఆల్రెడీ, వీళ్ళు నడిపియలేరు అనేటువంటి పరిస్థితి వచ్చింది. దాన్ని మేము ఏమంటా ఉన్నామంటే అమలు చేసి తీరాల్సిందే. మేము 17వ తారీఖు వరకు, రేపు మార్చి 17 అయితే 100 రోజులు అవుతాయి కాబట్టి మేము,
అంటే అమలు చేయకముందే మీరు కరెంటు బిల్లు కట్టొద్దంటారు, పంపు బిల్లు కట్టొద్దంటారు, అసలు ప్రభుత్వానికి సహకరించొద్దంటారు.
అవును వాళ్ళే చెప్పిర్రు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కరెంటు బిల్లు సోనియా గాంధీ కడతాం. అందుకే సోనియా గాంధీ గారు ఇంకా మా కార్యక్రమం మొదలు పెట్టలే.
ఓకే, చాలా పెద్ద ప్లానింగ్ అయితే ఉంది.
మేము అన్ని బిల్లులన్నీ కూడా మేము సోనియా గాంధీ గారికి పంపిస్తాం, ఫ్యాక్స్ పంపిస్తాం, మళ్ళీ తర్వాత అన్ని రకాలుగా పోస్టర్లు పంపిస్తాం, మెయిల్ పంపిస్తాం, అన్ని సోనియా గాంధీ గారికి పంపిస్తాం.
అయితే
వాళ్ళు కట్టుకుంటారు కదా, వాళ్ళు కట్టుకుంటా అన్నారు కదా.
మీరు ఎన్ని చేసినా మా ప్రధాన ప్రత్యర్థి బీజేపీనే, బీఆర్ఎస్ని 100 మీటర్ల లోతులో పాతి పెడతామంటున్నారు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి తాత వల్ల కూడా బీఆర్ఎస్ పార్టీని పాత పెట్టడం అనేది కానే కాదు.
ఓకే,
అది అయ్యేది కాదు. ఎందుకంటే కేసీఆర్ గారి మీద ఇప్పుడు ఎట్లుంటుందంటే బంతి ఎంత స్పీడ్గా ఎత్తే అంత స్పీడ్గా రివర్స్ వస్తుంది. అరే నెల రోజుల్లోనే ప్రజలందరూ తెలుసుకున్నారు. ఆ కుర్చీకి అసలు కేసీఆర్ గారు లేనటువంటి కుర్చీని ఊహించుకోలేకపోతున్నారు తెలంగాణ ప్రజలు. ఆ పరిస్థితి ఉంది. ఇక కేసీఆర్ గారిని ఏదో బొంద పెడతా లేకపోతే బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతా అంటే అది పగటి కలలే, అది అయ్యేది కాదు. అది అట్లా ఇప్పుడు ఓటమి గెలుపు అనేది సర్వసాధారణం, గెలవచ్చు ఓడొచ్చు, కానీ అంత అహం పనిచేయదు.
ఏంటి rega kantharao మీ ధైర్యం ఏంటి అధికారంలో?
అట్లా అహంగా మాట్లాడడం అనేది పనిచేయదు.
ఓకే, అది కాదు rega kantharao గారు, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇదే మొండి ధైర్యం, ఇదే వ్యాఖ్యలు. అధికారం కోల్పోయిన తర్వాత అదే మొండి ధైర్యం. ఏంటి మీ సీక్రెట్ ఏంటి? కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు ఏమైనా కోవట్లం పెట్టారా ఎట్లా?
అంటే అంటే మేము ప్రజలు ఉన్నోళ్ళం, మేము ప్రజల మనుషులం, మేము ప్రజల్లో తిరుగుతూ ఉన్నాం, ప్రజలు అడిగినాము. అడిగితే ప్రజలు ఆ రోజు మాకు మార్పు కావాలి, వాళ్ళు ఇచ్చిన 6 హామీల్ని ఏమైందంటే గుడ్డిగా నమ్మారు. బస్సు ఫ్రీ అనగానే, బంగారం అనగానే మహిళలకు ఆశ పుట్టింది పాపం సోదరులకి. తన్నుకొని చస్తా ఉన్నారు జనాలంతా కూడా. వాళ్ళే వద్దంటా ఉన్నారు ఇప్పుడు, వాళ్ళే రివర్స్ ఇది ఫ్రీ పథకం వద్దే వద్దు, ఇది అనవసరంగా పెట్టిర్రు అంటా ఉన్నారు.
ఓకే,
ప్రజల్లో తిరిగే వాళ్ళం మేము. ఇప్పుడు ఆ రోజు అధికార పక్షంలో ఉన్నాం మేము, కాబట్టి ప్రజలకు పని చేయాలి. మేము చేసిన పనులు మళ్ళీ ఇప్పుడు గెలిచిన వాళ్ళు చేయలేరు, అది అయ్యేది కూడా కాదు. మేము అంత గొప్ప పనులు చేసినాము. మాకు ఇప్పుడున్న ధైర్యం ఏంది, ఏదైతే పార్టీ హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిందో హామీల్ని ప్రశ్నించేటువంటి బాధ్యత మాకు చెప్పారు. కాబట్టి ఆ బాధ్యతను మేము నిర్వర్తించగలిగేటువంటి దమ్మున్న వాళ్ళం మేము. కాబట్టి మేము వెనక్కి పోవాల్సినటువంటి అవసరం లేదు.
ఎస్, ప్రజల్లో ఉన్నారని మీరు చెప్తున్నారు. ఒక జిల్లా అధ్యక్షుడేమో పోయి ఫారెన్లో ఉన్నారు, రేపో ఎల్లుండో దిగుతారనుకుంటా. మీరు వచ్చారా? సో మీరు కూడా దాదాపు హైదరాబాద్కి ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు, కాన్స్టిట్యున్సీలో ఉండట్లేదు, లేదు జిల్లాలో విస్తృతంగా పర్యటించట్లేదు.
అంటే ఒకటేంటంటే
ఒకవైపు ఓడిపోయిన ఎమ్మెల్యేలంతా కూడా క్యాంపు కార్యాలను వదిలిపెట్టేశారు, ఈ చివరికి ఇంట్లో కూడా ఉంటున్నారు లేని తెలియని పరిస్థితి.
అంటే
ఈవెన్ ఇల్లందు కావచ్చు, మిగతా ఏ నియోజకవర్గంలో కూడా బీఆర్ఎస్ ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఏ ఒక్కరు కూడా ప్రజల్లో లేరు అన్న ఒక భావన ప్రజల్లో కల్పిస్తుంది.
అరే మేము ఒకరిద్దరు మాట్లాడితే నాడు ఉలికిపడి ఎగిరి పడతా ఉన్నారు. ఇంకా మేము అసలు మొదలు పెడితే కథ ఎట్లుంటుందో చూడు.
ఓకే ఓకే
ఇంకా మేము మొదలు పెట్టలేదు కదా అసలు. ఇంకా మేము మొదలు పెడితే కథ ఉంటుంది, మేము అట్లనే ఉన్నాం అనుకుంటా ఉన్నారు. మేము కథ మొదలు పెడితే వేరే ఉంటుంది.
ఓకే,
నిన్న కాక మొన్ననే కదా, ఇప్పుడే ఎందుకు మళ్ళీ మేము ఇప్పటికే మొత్తుకుంటా ఉన్నారు. రేపు ఎన్నికలు వచ్చినాయి, మేము 9వ తారీఖు అమలు చేస్తానన్నటువంటి హామీలు అమలు చేయరా నాయన అని చెప్తాను. 100 హామీలు నీకు 100 రోజులు వేరే కథ అంతా. ఈ 400 హామీలు 420 హామీలు నీకు 100 రోజులు వేరే. కానీ ఇప్పుడు 9వ తారీఖు ఇస్తానన్న హామీల్ని అమలు చేయరా నాయన అని చెప్పేసి అడుగుతా ఉన్నాం మేము. దానికి మేము రివ్యూ మీటింగ్లో పెట్టుకుంటా ఉన్నాం, పార్టీ రివ్యూ మీటింగ్లో పెట్టుకుంటా ఉన్నాం. దానికే ఉలికిపడి ఏం జరుగుతుందో, బీఆర్ఎస్ పార్టీ ఏం ప్లాన్ చేస్తుందో అని చెప్పి గందరగోళం అవుతా ఉన్నారు. మరి ఇక మా ఎక్స్ఎమ్మెల్యేలు మేము, మా పెద్ద సార్ ఇంకా రంగంలో దిగలేదు, మరి మేమంతా రంగంలో దిగితే కథ ఎట్లుంటుంది ఇక అప్పుడు?
మీ ధీమాలో ఉంటే అటు ప్రభుత్వం ప్రజాప్రతినిధులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, మేము గేట్లు ఓపెన్ చేస్తే బీఆర్ఎస్లో ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా మిగలడు.
అంత సీన్ లేదు, అదంతా పగటి కలే అది.
ఓకే,
ఇక మేము స్టార్ట్ చేస్తే ఎట్లుంటుందో చూడు కథ రివర్స్. మళ్ళీ మేము స్టార్ట్ చేస్తే ఎట్లుంటుంది? ఇక మేము ఓపెన్ చేయలేము, మేము కూడా చేసినాం అనుకో.
ఉన్నారా కాంటాక్ట్లో ఉన్నారా?
వాళ్ళు అనుకున్నట్టుగా
మీ పార్టీకి కాంటాక్ట్లో ఉన్నారు?
చూస్తాను, మేము గేమ్ ప్లాన్ చూస్తూ ఉన్నాం, ఏం చేస్తాం అనేది. మేము కూడా ఇప్పుడు ఎత్తుకు పైతి చదరంగం క్రీడ రాజకీయం అనేది.
ఎస్.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తే మేము ఏం చేయాలనేది కూడా మాకు కూడా ఎత్తుగడ ఉంటుంది కదా. మేము కూడా ఏం చేయాలనేది ఇప్పుడు మేము మొన్న ఓటమి పాలైనాం.
ఓకే
ఓటమి పాలైన తర్వాత రేపు గెలవటానికి మా ప్లాన్ ఉంటుంది కదా, మా గేమ్ ప్లాన్ కూడా మాకుంది. ఎట్లా చేయాలి, ఏం చేయాలి, రివ్యూ చేసుకుని ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ పొరపాటు జరిగింది, మేము గెలవటానికి ఓడిపోవడానికి కారణాలు ఏంది, ప్రతి జిల్లా వారీగా నియోజకవర్గం. ఇప్పుడు మన పార్లమెంటరీ పార్టీ రివ్యూ మీటింగ్స్ అయిపోయినాయి, ఇప్పుడు అసెంబ్లీ వారీగా మేము చేస్తూ ఉన్నాం. దాని తర్వాత కార్మిక సంఘాలను కూడా చేయాలనుకుంటా ఉన్నాం. ఇంకా అనేక రకాలుగా మేము మాట్లాడాలనుకుంటాం, రివ్యూ చేసుకోవాలనుకుంటాం, ఎట్లా స్ట్రెంథెన్ చేసుకోవాలి, నిర్మాణం ఎట్లా చేసుకోవాలి, గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి వరకు నిర్మాణం ఎట్లా చేసుకోవాలి, కొంతమంది ఉమ్మడికి ఎట్లా మనం ప్లాన్ చేసుకోవాలి, రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది నాయకుల్ని మనం ప్రజలలో పంపడానికి ఎట్లా ప్లాన్ చేసుకోవాలి అని చెప్పేసి మేము రకరకాల ప్లాన్ చేసుకుంటాను. ఇప్పుడు మీరు అన్నట్టుగా టీఆర్ఎస్ పార్టీ అనేది ఆనాడు ఉద్యమ పార్టీది, ఉద్యమం నుండి పుట్టినటువంటి పార్టీ. కాబట్టి ప్రశ్నించడానికి మేము ప్రశ్నలు నేర్పాల్సినటువంటి అవసరం లేదు మా వాళ్ళకి. వేల వేల సంఖ్య సైన్యాన్ని తయారు చేసిండు మా కేసీఆర్ గారు.
ఓకే
మా సార్ ఇట్లా సైగ చేస్తే ప్రశ్నించడం అనేది చాలా పెద్ద పెద్ద ఎత్తున ప్రశ్నిస్తారు మా వాళ్ళంతా. దెబ్బ దిమ్మ తిరిగిపోవాలి, పిచ్చెక్కిపోవాలి వాళ్ళకి, అసలు అర్థం కాదు వాళ్ళకి.
ఓకే.
అసలు డీజే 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 సౌండ్ చేయగలరు రేపు ఎప్పటి నుండి అట్లుంటుంది.
ఎప్పటి నుంచి ఆ ప్లానింగ్ అంతా ఎప్పటి నుంచి చేయబోతున్నారు?
అరే 100 రోజులు అంటారు కదా, మీరే అన్నారు కదా, మేము 9వ తారీఖు ఇచ్చిన హామీల్ని అమలు చేయరు నాయన అంటే వాళ్ళు ఉలికి పడతా ఉన్నారు.
ఓకే
రేపు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, ప్రజలల్లో ఇవాళ అభద్రతా భావం వచ్చింది. ఏమని కరెంట్ ఉండదనేది ఒక అభద్రతా భావం వచ్చింది, పింఛన్లు రావట్లేదు అనేది వచ్చింది, అరే బియ్యం ధరలు పెరిగిపోయినాయి వచ్చింది, ఇక రకరకాలు చూస్తూ ఉన్నారు వాళ్ళంతా. వీడు చెప్పింది గాలి మాటలే, బాధ్యతగా మాట్లాడతలేడు కాబట్టి అవి జరిగేటట్టు లేవనుకుంటున్నారు. కాబట్టి పార్లమెంట్ ఎన్నికలల్లో మాకు 100కు 100% పార్లమెంట్ ఎన్నికలల్లో ఖచ్చితంగా మాకు బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ ఇస్తారని చెప్పేసి మాకు నమ్మకం ఉంది ప్రజల మీద. ప్రజల విశ్వాసాన్ని మేము మొన్న సరే కొంత గ్యాప్ రావచ్చు ఏదన్నా, ఏది పబ్లిక్ కేసీఆర్ గారినా లేకపోతే ఇంకోటి ఏమంటా ఉన్నారు, కేసీఆర్ గారు మంచోడే, మరి rega kantha rao గారు మంచోడే, కానీ ఒకసారి వేయాలి అనిపిస్తూ ఉన్నది అంటారు.
గత
ఎన్ని చెప్పినా కానీ వాళ్ళు కోరుకున్నారు.
ఓకే
ఇప్పుడు చూసిరు, 2 రోజులకే చూసిరు, ఇంకా చాలా ఉన్నదిరా నాయనకు చూడాల్సిందంటే అబ్బో సార్ ఇప్పటికీ అదిరిపోతుంది అంటా ఉన్నారు.
ఓకే.
కాబట్టి రేపు ఎన్నికలు ఎంబటే ఉన్నాయి, వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే వెంటనే మళ్ళీ కేసీఆర్ గారికి మరి ఓటేస్తేనే, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తేనే ఎంపీని గెలిస్తే వానికి బుద్ధి వస్తుందని చెప్పేసి ప్రజలందరూ వేచి చూస్తూ ఉన్నారు.
గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి ఆరా తీస్తున్నాం. ఎవరెవరైతే భూ అక్రమాలకు, మైనింగ్ దందాకు పాల్పడ్డారో వాళ్ళందరిపై కఠిన చర్యలు ఉంటాయని ముగ్గురు మంత్రులు, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు ఘంటాపథంగా చెప్పారు. నిన్న ఖమ్మం నగర బీఆర్ఎస్ అధ్యక్షుడు పగలాడ నాగరాజును అరెస్ట్ చేశారు. ఆయన భార్య శ్రీదేవిపై కూడా పూర్తిగా శ్రీవిద్యపై కూడా కేసు నమోదు చేశారు. సో ప్రతి ఒక్కరిపై బీఆర్ఎస్ లీడర్లు ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా కఠిన చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా లోపడేస్తామని చెప్పేది కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి వాదన.
అంటే మేమందరం కూడా రెడీ ఉన్నాం. తప్పు చేసినటువంటి వాడు చట్టం ముందు ఎవడైనా కానీ, చట్టం ఎప్పుడు కూడా చట్టమే, చుట్టం కాదు.
ఓకే
కాబట్టి తప్పు చేసినటువంటి వ్యక్తుల్ని మేము రెడీ ఉన్నాం. మేము తప్పు చేస్తే యాక్షన్ తీసుకోమని అంటా ఉన్నాం. కానీ అక్రమ కేసులు బనాయిస్తే మేము ఒప్పుకోం కదా.
ఓకే
అక్రమ కేసులు కావాలా, వాళ్ళకి అభద్రత బాగుంది, రేపు ఏమైద్దో ఎట్లయిద్దో బెదిరించో అదిరించో గాడికి తెచ్చుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఓకే
దాంట్లో భాగంగా మేము అనుకోవచ్చు కదా. వాస్తవంగా కనుక మా వాళ్ళు తప్పు చేశారనుకో మేము కూడా ఒప్పుకుంటాం దానికి. నేను తప్పు చేసినా కానీ నన్ను కూడా జైలుకి పంపొచ్చు. ఎవరు తప్పు చేసినా కానీ సమస్య లేదు. ప్రజల ముందు మనం ప్రజా తీర్పుని మనం శిరసా వహించాల్సిందే, చట్టం ముందు తలదించాల్సిందే తప్పు చేసినటువంటి వ్యక్తులు. అంతేగాని కావాలని చెప్పేసి ఏదో చేయాలని చెప్పేసి మన మీద కేసులు, అక్రమ కేసులు పెట్టారనుకో మేము కూడా వదిలిపెట్టాం. ప్రభుత్వాన్ని మేము వదిలిపెట్టాం. మేము ఖచ్చితంగా మేము ఏం చేయాలనో దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
అధికారంలో ఉన్నప్పుడు మీ చుట్టూ కొన్ని వందల మంది ఉండేవారు, మీ క్యాడర్ కావచ్చు పూర్తిగా. ఇప్పుడు మొత్తం స్క్రాప్ అంతా పోయి కేవలం ఉద్యమకారులు, నికార్సైన కార్యకర్తలు మాత్రం మిగిలినట్టు కనిపిస్తుంది.
అట్లా ఏమి లేదు. ఏముంటుందంటే బెల్లం ఉన్న కాడ ఈగలు ఉంటాయి అన్నట్టుగా లంగా దొంగ అధికారం పార్టీ ఏదో పని చేసుకోవడానికి అందరూ వస్తూ ఉంటారు, ప్రజలు వస్తూ ఉంటారు. ప్రధానంగా ఏంటంటే ఏదో పని మీద ప్రజలందరూ రిప్రజెంటేషన్ కోసం వస్తూ ఉంటారు. ఇవాళ ఏముంటుంది, మనతో ఏం పని అవుతుంది కాదు కదా. మేము ప్రశ్నించే వాళ్ళం, అవసరం వచ్చినప్పుడు మా ఎమ్మటి వస్తారు. రేపు కరెంటు పోతూ ఉంటుంది, పింఛన్లు రాలేదు, ఏ మీరు ముందు పడండి సార్ అంటా ఉన్నారు. ఇప్పటికే మీరు ముందు పడండి, మేమంతా మీ వెనక వస్తూ ఉంటాం అంటా ఉన్నారు. మేము చూస్తాం, మేము టైం చూసి ఎట్లా చేయాలనేది ప్లాన్ చేసుకుంటాం. అట్లా ఏం లేదు. మా కార్యకర్తలు ఎప్పుడు కూడా ఉంటారు, మా వెంటనే ఉంటారు, పార్టీ వెంటనే ఉంటారు. కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు, రెడీ ఉన్నారు. అందుకే మేము అదే పనిలో ఉన్నాం. ఇప్పుడు అదే సిద్ధం చేస్తూ ఉన్నాం ప్రజలందరినీ కూడా. పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, రేపు భవిష్యత్ కార్యాచరణ కావచ్చు, రేపు వచ్చేటువంటి ఎన్నిక ఏ ఎన్నిక కానీ, రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, మళ్ళీ భవిష్యత్తు శాసనసభ ఎన్నికలు కావచ్చు, మేమంతా కూడా ప్రజలు ఎట్లా సిద్ధం చేసుకోవాలి, క్యాడర్ని ఎట్లా సంసిద్ధత ఉంచాలి అని చెప్పేసి మేము ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. తప్పకుండా రేపు భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీది.
అధికారంలో ఉన్నప్పుడు సంస్థాగత నిర్మాణంపై పెద్దగా దృష్టి సారించలేదు బీఆర్ఎస్ అనే ఒక అపవాదం మొదటి నుంచి ఉంది. ఇప్పుడైనా అనేక విభాగాలు ఉన్నాయి మీ పార్టీలో, విద్యార్థి విభాగం నుంచి అనేక కార్మిక యువజన విభాగాలు ఉన్నాయి. ఇప్పటికైనా ఆ విభాగాలకు అధ్యక్షులను వేస్తారా?
100% చేసినటువంటి తప్పుల్ని రివ్యూ చేసుకున్నాం. ఖచ్చితంగా పార్టీని స్ట్రెంథెన్ చేయాలి. అరే మేము దాని భవిష్యత్తులో పెట్టుకుని ఆఫీసులు కూడా నిర్మాణం చేసుకున్నాం, జిల్లా స్థాయి ఆఫీసులు నిర్మాణం చేసుకున్నాం, రేపు కాన్స్టిట్యున్సీ లెవెల్ కూడా నిర్మాణం చేసుకోవాలనుకుంటా ఉన్నాం. ఎందుకంటే పార్టీని స్ట్రెంథెన్ చేసుకోవాలి. సరే, అప్పుడు ఉన్న టైం వేరు, ఆ టైంలో మేము చేసుకోలేకపోయినటువంటి మాట మేము ఒప్పుకున్నాం. పార్టీ నాయకత్వం మేమే ఒప్పుకున్నాం, కార్యకర్తల్ని క్షమాపణ కోరినాం. ఖచ్చితంగా మళ్ళీ పార్టీని పునర్వైభవం తీసుకురావడానికి ఖచ్చితంగా మేము శ్రమిస్తాం, మీరంతా సిద్ధంగా ఉండండి అని చెప్పినాం. దాంట్లో ఇబ్బంది ఏమి లేదు. చేసిన తప్పుల్ని మనం నిక్కచ్చిగా ఒప్పుకోవాలి. నేను తప్పు చేసి కూడా కాదు అంటే కూడా తప్పదు.
ఎస్, 100%.
ఎందుకంటే మేము చేసినటువంటి తప్పుల్ని క్యాడర్ ముందు ఒప్పుకోవాల్సిందే.
అధికారంలో ఉన్నప్పుడు సాయంత్రం 6 అయితే రేగా కాంతారావు ఫేస్బుక్లో ఒక కౌంటర్ ఎన్కౌంటర్ ఉండేది. కానీ ఇప్పుడు పూర్తిగా సోషల్ మీడియాలో రేగా కాంతారావు కనుమరుగైపోయారు. ఎక్కడ ఎన్కౌంటర్ కనిపించట్లేదు, ఎవరికి కామెంట్స్ కనిపించట్లేదు. ఏమైపోయారు అసలు?
అంటే ఇప్పుడే ఎన్నికలు మనకి 100 రోజుల టైం వాళ్ళు కోరిరు కాబట్టి 100 రోజుల కోసం వేచి చూస్తూ ఉన్నాం. మా పెద్దసారి కూడా ఏం చెప్పారు అంటే 100 రోజుల వరకు మనం అప్పుడే మనం ప్రభుత్వం మీద దాడి చేయొద్దు, ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలి అని చెప్పారు. కాబట్టి మేము అంతా కూడా సైలెంట్గా ఉన్నాం. సైలెంట్గా ఉన్నంత లోపల కాదు, మేము ఎప్పుడు గర్జించాలనో ఎప్పుడు ఎట్లా రియాక్ట్ అవ్వాలనో ప్రజా సమస్యల మీద తప్పకుండా అది మాకుంది, ఖచ్చితంగా ఆ విఘ్నత కూడా ఉంది. ప్రభుత్వానికి ఆ టైం ఇవ్వాలి అనేటువంటి విఘ్నత మాకుంది కాబట్టి కొంత టైం ఇచ్చినాం. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే కొన్ని 9వ తారీఖే మేము మరి అమలు చేస్తామని చెప్పిండు కాబట్టి దాన్ని ప్రశ్నిస్తేనే వాళ్ళు ఉలికిపాటు ఎక్కువ ఉన్నది. కాబట్టి రేపు రంగంలో దిగుతాం తప్పకుండా. కాంతారావు ఎప్పుడు కూడా కత్తి ఎప్పుడు పదును పోదు, బ్రహ్మాండమైన పదును ఉంది, పదును పెట్టినాం, ఇంకా పదును పెడతా ఉన్నాం.
ఓకే,
ఇప్పుడు వదిలిపెట్టే పనే లేదు. కాంగ్రెస్ పార్టీని, ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా.
ఫైనల్గా పార్లమెంట్ నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు బీఆర్ఎస్కు అభ్యర్థులే లేరు, సరిగ్గా ఎవరు ముందుకు రావట్లేదు అన్న ఒక ప్రచారం జరుగుతుంది. rega kantharao కూడా పార్లమెంట్ బరిలో ఉన్నారన్న ఒక ప్రచారం కూడా ఇటీవల జరిగింది. సో దీనికి సంబంధించి ఏం క్లారిటీ ఇస్తారు?
అంటే ఏమైందంటే అబద్ధాలు ప్రచారం చేయటంలో కాంగ్రెస్ పార్టీ దిట్ట.
ఓకే
అయితే ఈ అబద్ధాలను ప్రచారం చేయడానికే ఒక కమిటీ ఉంది. నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేసి వచ్చిన.
ఓకే
అబద్ధాలని ప్రచారం చేయడానికే కేరళ నుండి ఒక ప్రత్యేక వ్యక్తిని తీసుకొచ్చుకున్నారు. అబద్ధాలని ప్రచారం చేయాలి, ఎట్లా ప్రచారం చేయాలి, గ్లోబల్ ప్రచారం ఎట్లా చేయాలి, ఎట్లా వైరల్ అవుతుంది అని చెప్పేసి ప్రత్యేకంగా తెచ్చిపెట్టుకున్నారు వాళ్ళు.
ఓకే
మా పెద్ద సార్ ఒప్పుకోడు, అబద్ధం చెప్తే ఒప్పుకోడు.
ఓకే
అబద్ధాలు చెప్పొద్దు, వాస్తవాలు చెప్పాలి ప్రజల ముందు, కార్యకర్తల ముందు వాస్తవాలు చెప్పండి, వాళ్ళ నిర్ణయమే ఫైనల్. మనకి అబద్ధాలు నమ్మితే మనం ఏం చేస్తాం, అనుభవిస్తారు ప్రజలు అంటారు. కాబట్టి అబద్ధాలు నమ్మారు కాబట్టి అనుభవిస్తూ ఉన్నారు. మాకి పార్లమెంటుకి దొరకట్లేదని చెప్పేసి మాట్లాడితే మాకు పోటీ ఎక్కువైంది, ఏం చేయాలో నాయన ఈ టైంలో కూడా ఇట్లా పోటీ ఉంటే అని మేము అనుకుంటా ఉన్నాం.
ఓకే
కాబట్టి కేడర్ కోరుకుంటా ఉన్నారు, rega kantharao కూడా పోటీలో ఉంటే బాగుంటుంది అంటా ఉన్నారు. నేనేమంటా ఉన్నంటే మా అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే రేపు నన్ను ఎక్కడ, నేను ఫుల్ టైమర్ని, నాకేం పని లేదు, నేను కమ్యూనిస్ట్ పార్టీలు కనుక ఫుల్ టైమర్స్ ఎట్లా ఉంటారు అట్లా నేను పూర్తికాలం పార్టీ కోసం పనిచేసేటువంటి వ్యక్తిని. నాకున్న వ్యవసాయాన్ని కూడా నేను ఎన్నికల ముందు సంవత్సరమే నేను కౌలుకి ఇచ్చేసిన, అది కూడా వద్దని చెప్పేసి నేను మా సార్ చెప్పిండు కాబట్టి అని చెప్పేసి పామాయిల్ వేసిన మొత్తం కూడా.
ఓకే
నాకున్నటువంటిది కూడా వ్యవసాయం కూడా బంద్ చేసి, పామాయిల్ ఏముంది అప్పుడప్పుడు పోతే సరిపోతుంది, పెద్ద ఇబ్బంది లేదు నాకు. కాబట్టి నేను పూర్తి కాలం పనిచేస్తాను. మొన్ననే నేను మా నాయకుడు కేటీఆర్ గారికి చెప్పొచ్చి, నేను మీరు ఏ టైంలో నన్ను ఎట్లా ఉపయోగించుకుంటే దాన్ని నేను రెడీ ఉన్నా, నేను ఫుల్ టైమర్ని, నన్ను ఖమ్మం కొత్తగూడెం జిల్లాకే పరిమితం చేస్తారా, లేకపోతే అశ్వరావుపేట ఆదిలాబాద్ వరకు నన్ను ఉపయోగించుకుంటారా, మీరు ఏ బాధ్యత పెడితే ఆ బాధ్యత చేయడానికి నేను ఎప్పుడు సంచి బ్యాగులో పెట్టుకుంటా. నా కార్లో చూసినా ఇప్పుడు రెడీ ఉంటుంది, డ్రెస్ ఉంటుంది, నాకు ఒక పాయింట్ ఉంటే సరిపోయా, మళ్ళీ ఎమ్మటి ఉతుక్కొని వేసుకుంటాను.
ఓకే
నేను వచ్చిందే గరీబ్, కింది స్థాయి నుండి వచ్చాను, నేను పెద్ద హైపై ఉండేటోని కాదు నేను.
yes.
కాబట్టి ఒక చెద్దరు కూడా ఉంటుంది ఇప్పుడు కార్లో, ఏడ దొరికితే ఆడ పండుకుంటాను నేను, అంతే, నాకు వేరే ఏమీ లేదు.
Okay.
మా పిల్లల హాస్టల్ వేసిన, మా మేడం ముందే చెప్పిన, రాజకీయాలకు పోయిన తర్వాత ప్రజా జీవితంలో కుదరదు అని చెప్పేసిన మొత్తం. కాబట్టి నేను సంచి పట్టుకొని పోతూనే ఉంటాను, నాకేం పని లేదు. కాబట్టి అధిష్టానం నాకు ఈ పార్లమెంట్లో పెట్టినా, లేకపోతే మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ చేయమన్నా, లేకపోతే ఇంకోటి ఉండమన్నా, లేకపోతే నీ వద్దు పోటీలో వద్దన్నా కానీ ఖచ్చితంగా మా పార్టీ అధిష్టానం ఇచ్చినటువంటి ఆదేశాన్ని శిరస వహిస్తా.
Anyway, thank you so much sir. All the best for future.
Right, thank you.
అది మొత్తంగా రాష్ట్రంలో సమర్థవంతంగా పోషిస్తామని అయితే rega kantharao స్పష్టం చేశారు. ఖచ్చితంగా గర్జించే సమయం వస్తుంది, ఆ సమయంలో ఖచ్చితంగా గర్జిస్తాం, కాంగ్రెస్ని ముక్కు నేలకు రాసేలా చేస్తామని అయితే చాలా గంటపదంగా చెప్తున్న పరిస్థితి. ఈ వీడియో నేను హైదరాబాద్ ఇప్పుడు ఉదయ్ rtv Kothagudem నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.